ఫ్రెండ్స్, సింపుల్గా రెండు టమాటాలు రెండు ఉల్లిపాయలతో సింపుల్గా ఎలాగ గ్రేవీలా చేయొచ్చో ఫ్రైని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరకాయలు మిక్సీ వేసుకున్నాను. రెండు టమాటాలు కూడా గ్రైండ్ చేసి ప్యూరీ తీసుకున్నాను. చికెన్ వండుకున్నాం కదా, ఇది లివర్ని సపరేట్గా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇలా తీసుకొని ఒక పావు కిలో అరకిలో తీసుకొని వండుకోవచ్చు. ముందుగా కళాయి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించి దాంట్లో కొంచెం కస్తూరి మేతి వేసాను ఫ్రెండ్స్. సరిపడా నూనె పోయండి, మంట తగ్గించాలి, లేదంటే నూనె పైకి వచ్చేస్తుంది. అలా చాలాసార్లు వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. చూసి వేసుకోండి. చికెన్ తీసుకున్నప్పుడు వేయమంటే వేయరు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు విడిగా అమ్ముకుంటారు కాబట్టి. ఒకటి వేయమంటే ఒకటి వేస్తారు, కానీ పిల్లలు ఎక్కువ తినాలనిపించినప్పుడు చికెన్ కొట్టుకెళ్తే లివర్ కూడా అమ్ముతారు. లివర్ తీసుకొని ఇలాగ రసం ఏదన్నా ఉన్నప్పుడు ఇలా అంటిగుల్లాగా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం బ్రౌన్ కలర్ అయిన దాకా వేపుతున్నాను. ఇలాగా బ్రౌన్ కలర్ అయిన దాకా పచ్చి వాసన పోయి ఇలాగ సపరేట్ అయిన దాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. దీన్ని కూడా కలుపుకొని చికెన్ అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. చికెన్ అనే వస్తుంది, చికెన్ చికెన్ వండితే చికెన్ చికెన్ అనే వస్తుంది, ఎందుకంటే చికెన్ లివర్ అనబోయి చికెన్ అంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగా చికెన్ లివర్ని కడుక్కొని రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పావు కిలో అయితే తీసుకొచ్చుకున్నారు పిల్లలు. రసం ఉంది కదా దాంట్లోకి ఇది బాగుంటుంది ఇలా చేయమన్నారు, అందుకే చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం పసుపు ఎక్కువైనా బాధలేదు, ఎందుకంటే లివర్ నీచు వాసన వస్తుంది కదా, బ్లడ్కి సంబంధించింది కదా. ఇది కలిపి మూత పెట్టుకొని కొంచెం ఉడికిన తర్వాత టమాటా ప్యూరీ చేద్దాం. ఇది కలుపుకుంటా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్.
చూసారా, అలాగా నూనె బయటకు వచ్చినప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఆయిల్లోనే వేయాలి, నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఆయిల్ సైడ్కి వచ్చేసింది కదా, మర్చిపోయినప్పుడు ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. అన్నిట్లో వేయను నేను, ఈ లివర్ ఫ్రైలోనే వేస్తాను కరివేపాకు. చూసారా ఇలా వేగిపోయింది కదా. ఎప్పుడన్నా మీరు కూడా ఇలా మర్చిపోతే అలా చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం, ఒకటిన్నర స్పూను. తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి, ఎందుకంటే పది ఉల్లిపాయలు మిక్సీ వేసినప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కలిపి వేసాను కాబట్టి ఘాటు ఎక్కువ అయిపోద్ది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసేద్దాం. రెండు కాయలు అయితే పట్టాను ఫ్రెండ్స్. ఇది కూడా ఉడకనియ్యాలి. ఉడికిన తర్వాత కలుపుతాను. టమాటా కూడా ఉడికిపోయింది చూసారా. మొత్తం కలిపేసుకొని కొంచెం దగ్గరికి అయిన తర్వాత గరం మసాలా వేసుకొని దించేసుకోవటమే ఫ్రెండ్స్. కలుపుకుంటా బాగుంటుంది, నంచుకుంటా కూడా బాగుంటుంది. చూసారా, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇంక ఇదైతే అయిపోయినట్టే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, పిల్లలు అందుకే ఇష్టపడతారు లివర్ కూర అంటే. ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే అన్నంలో కలిసేలా చేస్తున్నాను. ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ అయితే ఎండు కొబ్బరి జీడిపప్పు పట్టి పెట్టుకున్నది కొబ్బరి పొడి ఫ్రెండ్స్. ఒకసారి పట్టి ఉంచుకున్నామంటే ఒక వారం అంతా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి ఇంక ఇది అయితే రెడీ అయిపోయింది. ఎంతగా ఎంతో రుచికరమైన లివర్ ఫ్రై. ఇలాగుంటే ఆపేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నంలో కలుపుకుంటా బాగుంటుంది. తడి పొడిగా తినడానికి ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోండి. నాకైతే అలాగే ఇష్టం. పులుసుల కంటే ఇలాగా డ్రైగా ఉంటేనే ఇష్టం నాకు. రసం ఉంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారుగా, మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.